ఆంధ్రప్రదేశ్లోని సత్యసాయి జిల్లా గుడిబండలో చిరుతల సంచారంతో గ్రామస్తులు బిక్కుబిక్కుమంటున్నారు. గ్రామానికి సమీపంలోని కొండపై చిరుతలు గుంపుగా సంచరిస్తున్నాయి. చాలా కాలంగా కొండపై పొదల్లో చిరుతలు తిష్టవేసి ఉన్నాయని గ్రామస్తులు చెబుతున్నారు. రాత్రిపూట నివాసాల వద్దకు వచ్చి పశువులను చంపుకు తింటున్నాయని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. రైతులు పొలాల వద్దకు వెళ్లేందుకు జంకుతున్నారు. అధికారులకు ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదని గుడిబండ వాసులు ఆరోపిస్తున్నారు.
పులి కొండలో ఒకటి కాదు అని మూడు, రెండు పిల్లలు, ఒకటి పెద్దది, మూడు ఉన్నాయి. దీంట్లో ఎంతమందికి ఏమి చెప్పినా దీని గురించి పట్టించుకునే వాళ్ళే లేకుండా అయిపోయినారు. కానీ ఒక మేకపోతు పట్టుకుపోయింది, ఒక కుక్కని పట్టుకుపోయింది, మళ్ళా ఆవు దూడను వచ్చి కరిచినది. గొంతుకు చేయేసి నోరేసి పట్టుకొని తర్వాత మనం చూసి గలాటి చేసిన వెంటనే ఇడిచి పారిపోయినందువలన ఇప్పుడు ఎంతమందికి ఏం కంప్లైంట్ చేసినా ఏమి చేసినా దాని గురించి మాట్లాడే వాళ్ళు లేరు, దాని గురించి పట్టించుకొని యాక్షన్ తీసుకునే వాళ్ళు లేరు.